మన తండ్రిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. నేటి శుభదిన పరిశుద్ధాత్మ దేవుడు కీర్తనలు 91వ అధ్యాయము మొదటి వచనంలో ఉన్నటువంటి వాగ్దానం ద్వారా మనము ఆశీర్వదించబడాలని, ఆ వాగ్దాన ఫలం మనం అనుభవించాలని ఎంతగానో పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి కీర్తనలు 91వ అధ్యాయము మొదటి వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. కీర్తన 91వ అధ్యాయము 1వ వచనం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. కీర్తన 91వ అధ్యాయము మొదటి వచనం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మరి ఇందులో దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటి అంటే, ఈయన యొక్క గొప్పతనంలో, గొప్ప లక్షణంలో, గొప్ప గుణంలో, గొప్ప స్వభావంలో, పరిశుద్ధతలో, నీతిలో మనకి ఎటువంటి ఆశీర్వాదం ఉందో, ఏ మేలు ఉందో, మనకి ఏ ప్రయోజనమైందో మరి అవి మనకి ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు. సర్వశక్తిమంతుడు అంటే కొన్ని విషయాల్లో బలహీనంగా ఉండి కొన్ని విషయాల్లో బలంగా ఉండే దేవుడు కాదు. కొన్ని విషయాల్లో శక్తి కలిగి కొన్ని విషయంలో శక్తి లేకుండా ఉండేవాడు దేవుడు కాదు.
కొన్ని విషయాల్లో నీతి కలిగి కొన్ని విషయాల్లో నీతి లేకుండా ఉండేవాడు కాదు. కొన్ని విషయాల్లో పరిశుద్ధత ఉండి కొన్ని విషయాల్లో మరి అక్రమంగా చేసే దేవుడు కాదు. ప్రతి విషయంలో కూడా తను ఏ పని చేసినా ఆ పనిలో న్యాయమే ఉంటుంది, సత్యమే ఉంటుంది, యథార్థతే ఉంటుంది, పరిశుద్ధతే ఉంటుంది, మరి జ్ఞానమే ఉంటుంది అన్నమాట. అజ్ఞానంతోనో అవివేకంతోనో ఆయన ఏ పని కూడా చేయడు. ప్రతి పని కూడా చాలా జ్ఞానంతో చేస్తూ ఉంటాడు. మరి తను చేయకుని పని అంటూ ఏది దేవుడు చేయడు. తను చేయవలసిన పనే చేస్తూ ఉంటాడు. ప్రేమ చూపించే విషయంలో మరి ఎవరికి ఆ ప్రేమను చూపించాలో వారి విషయంలో ఎటువంటి లోటు చేయడు. తన బాధ్యతని విస్మరించడు. సరైన రీతిగా సక్రమంగా తన బాధ్యతని నిర్వర్తిస్తూ ఉంటాడు. ఆ విషయంలో నీతి కలిగి పనిచేస్తాడు. మరి ఈ విధంగా ఉండేటువంటి గొప్ప దేవుడు మనకి మన కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో మనకు తోడైండి వాటిని జయించడానికి కావాల్సిన శక్తి, సామర్థ్యం, జ్ఞానం, సహాయం ఇచ్చి వాటన్నిటిని కూడా మనం జయించుటకు కృప చూపిస్తూ వాటన్నిటినీ కూడా విడిపిస్తాడనమాట. వాటన్నిటి నుంచి మనల్ని విడిపిస్తూ ఉంటాడు. అంటే శ్రమల్లో, కష్టాల్లో ఉన్న భారం అంతా కూడా ఆయన తీసివేస్తాడు, ఆనందాన్ని ఇస్తూ ఉంటాడు. ఆశ్చర్యకరంగా వాటన్నిటి నుంచి మనకి గొప్ప విడుదల వచ్చేస్తూ ఉంటుంది. మనకు తెలీదు, మనకు తెలియకుండా ఊహకు మించిన కార్యాలు జరిగిపోతూ ఉంటాయి. మనము మనకంత మేలు చేయింది, బాగా మన కష్టాల నష్టాల బారిన తీవ్రంగా పడేసేది ఏమైనా ఉంటే మనకి బదులు మన నిర్ణయం తప్పని చెప్పి మనకి బదులుగా సరైన నిర్ణయం ఆయనే తీసుకొని సరైన ఆలోచన చేస్తూ మరి అంతకన్నా ఎక్కువ ఆనందించేటువంటి మేలుకరమైన క్షేమకరమైన జీవితాన్ని దేవుడు ఇస్తూ ఉంటాడు అనమాట. ఆ విధంగా మన పరిస్థితుల్ని మార్చేస్తూ ఉంటాడు. మరి ఆయనలో ఇటువంటి మనకి విశ్రాంతి అనేది ఉంది అన్నమాట. మరి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, చాలా కంగారు పడిపోతూ ఉంటాం ఏదైనా శ్రమ, శోధన, కష్టం వచ్చినట్లయితే. ధైర్యం విడిచిపెట్టేసేసి ఏం చేయాలో తెలియక పాపంలో పడిపోతూ ఉంటాము, పాపం చేసేస్తూ ఉంటాము, చేయకుండా పని చేసేస్తూ ఉంటాము. ఎందుకు అంటే పరిస్థితులకు భయపడిపోయి. మరి అటువంటి పరిస్థితుల్లో భయపడిన అవసరం లేకుండా ఆయన ధైర్యం కలిగి మరి ఆ శ్రమల నుంచి, శోధన నుంచి, కష్టాల నుంచి ఆయన కాపాడుతాడనమాట. ఏ మంచి మార్గంలో నడవాలో ఆ మంచి మార్గంలోనే నడిపిస్తూ ఉంటాడు. విజయాన్నే ఇస్తాడు తప్ప అపజయం ఇవ్వడు. ఎందుకంటే ఆయన నమ్మించి మోసం చేసేటువంటి వ్యక్తి కాదు. అంటే ఒక దగాకోరు కాదు, ఒక నమ్మక ద్రోహి కాదు. తను నిర్వర్తించాల్సిన బాధ్యతల విషయంలో మరి తప్పించుకొని మనలాగా ఎగ్గొట్టే దేవుడు కాదు. తను ఖచ్చితంగా మన జీవితాల్లో చేయాల్సిన న్యాయం తప్పక చేస్తాడు. ప్రతి శోధ నుంచి విడిపిస్తాడు, కాపాడతాడు, సేద తీరుస్తాడు. ఎప్పుడు అంటే మహోన్నతుని చాటున నివసించినప్పుడు సర్వశక్తి నీడను విశ్రమించడం జరుగుతుంది. మరి ఈయన అన్ని విషయాల్లో కూడా తన శక్తిని ఇవ్వాలి అంటే అన్ని విషయాల్లో కూడా ఆయనకి మొదటి ప్రాధాన్యత ఇస్తూ, మరి మనం ఏదో లాభం పొందుకోవడానికో ప్రయోజనం పొందుకోవడానికో ఏదైనా పాపం చేయాల్సి వచ్చినప్పుడు ఆ పాపం చేయకుండా నా దేవుడు గొప్ప దేవుడు కాబట్టి నేను పాపం చేయను. ఆయన గొప్ప దేవుడు ఎలా అంటే అలాంటి పరిస్థితి ఎన్ని వచ్చినా సరే పాపం చేయనటువంటి దేవుడు, నీతి తప్పని దేవుడు. సో ఆయనది ఉన్నత నామం. ఆ ఉన్నత నామాన్నే ఇలాంటి స్థితిలో కూడా నేను ప్రకటిస్తానే తప్ప మరి ఆయనకి దృష్టికి విరుద్ధంగా నేను పాపం చేసి ఆ లాభాన్ని, ఆ ప్రయోజనాన్ని నేను ఆశించను, నేను పొందుకోను అని ఎవరైతే ఆ విధంగా దేవునికి అప్పగించుకొని జీవిస్తారో, పనిచేస్తారో వారందరికీ కూడా వారు చేయవలసిన పనుల విషయంలో వారి కుటుంబాలను నడిపించుకోవాలనుకున్నా, మరి మంచి వివాహ జీవితం గడపాలనుకున్నా, మరి బిడ్డల్ని సరైన రీతిగా పోషించుకోవాలన్నా, ఏదైనా శుభకార్యాలు చేయాలన్నా, మరి ఏదైనా వ్యాపారాలు వృత్తులు చేయాలన్నా, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉద్యోగం సంపాదించుకోవాలన్నా, ఇంతకు మించి దేవుని కోసం సేవ చేయాలన్నా, మరి ఏదైనా రాజ్యాన్ని పరిపాలించాలన్నా, అన్ని బాధ్యతలు నిర్వర్తించే విషయంలో కావాల్సిన సహాయం దేవుడు దయచేస్తూ ఉంటాడు అన్నమాట. దానికి కావాల్సిన శక్తి అంతటిని కూడా ఆయన ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు అంటే అన్ని విషయాల్లో కూడా ఆయన ఉన్నత నామాన్ని మనం ప్రకటించగలిగినప్పుడు. సర్వోన్నతుడు, మహోన్నతుడు నా దేవుడు, నా దేవుడు నా జీవితంలో తక్కువ కాదు, ఈ విధంగా చాలా ఎక్కువ ఉన్నాడు, అనుక్షణము నాతోనే ఉన్నాడు, అనుక్షణం నేను ఆయనతోనే జీవిస్తూ ఉన్నాను, అనుక్షణము నేను ప్రేమిస్తుంది ఆయన్ని అంటూ ప్రతి విషయంలో ప్రతి క్షణంలో కూడా ఆయన నీతిని అనుసరిస్తూ ఆయన చెప్పిన మాట ప్రకారం జీవిస్తూ ఆయనకు విధేయత చూపిస్తున్న వారందరి జీవితంలో మరి మనకి అన్ని విషయాల్లో కూడా కావాల్సిన శక్తి ఏ విషయాల్లో కావాలో ఆ విషయాలన్నింటిలో కూడా దేవుడు తన చిత్త ప్రకారంగా శక్తినిచ్చి తన నామాన్ని మహింపరచుకుంటూ ఉంటాడు. తనకి స్తుతులు చెల్లించుకోవడం కోసం, తన నామాన్ని మహింపరచుకోవడం కోసం దేవుడు ఆ విధంగా సకల ఆశీర్వాదాలు మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు అనమాట. అది ధనమైన, తెలివైన, జ్ఞానమైన, మరి సామర్థ్యమైన, మరి ఎవరి ప్రేమను పొందుకోవాలో వారి ప్రేమైనా అన్నీ కూడా మనకి సమృద్ధిగా ఇవ్వడానికి సర్వశక్తిమంతుడు. నాలో ఉన్న దేవుడు చుట్టూ ఉన్న లోకంలో అందరికన్నా గొప్ప దేవుడు. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవారందరికన్నా గొప్పవాడు అని చెప్పగలిగిన వారమై ఉన్నాం అన్నమాట. మరి సాతాను రకరకాలుగా మనల్ని కీడుల్లో పడేయాలని, అపాయంలో పడేయాలని, శోధించాలని, తద్వారా దేన్ని వేరు చేయాలని, దూరం చేయాలని చూస్తూ ఉంటాడనమాట. బట్ అటువంటి సాతాను శక్తికి మనల్ని దేవుడు అప్పగించడు. మనం ఆ విధేయత చూపించినప్పుడు అప్పగించేస్తూ ఉంటాడు, లేదా పరీక్ష నిమిత్తం కొంతకాలం శోధింపబడడానికి అనుమతి ఇచ్చి అందులో మనం దేవుని శక్తిని కలిగి జయించినప్పుడు, విశ్వాసం విడిచిపెట్టకుండా దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు మరి ఆ పరీక్షలో మనకి గెలిపించి తప్పక విజయాన్ని ఇస్తూ ఉంటాడు అనమాట. మనం ఊహించని రీతిగా మేలు ఆశీర్వాదం ఇచ్చేస్తూ ఉంటాడు. మనం అనుకో, మరే మేలు జరుగుతుందని అనుకోలేదే, ఏంటి ఇంత అభివృద్ధి వస్తుందని నేను అసలు అనుకోలేదే, ఊహించలేదే అనేటట్టు ఆయన నామానికి మహిమకరంగా చాలా గొప్పగా ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మన జీవితాల్లో చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడనమాట. అటువంటి వారందరూ కూడా అటువంటి శ్రమల్లో, శోధనలో, బాధల్లో, కష్టాల్లో మరి ఆయన అనుగ్రహించేటువంటి మేలు ఆశీర్వాదం పొందుకొని సేద తీర్చబడతారు. అమ్మయ్యా అని కదా కష్టపడి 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 పనిచేసి ఎండలో తిరిగి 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 మరి ఏ ఇంటికో ఆ సమయాన్ని అలసిపోయి వచ్చినప్పుడు మరి చల్లని మంచినీళ్ళు ఎవరైనా తీసుకొచ్చి ఇస్తే ఎంత ఉపశమనం పొందుకుంటూ ఉంటాము. ఆ రోజు రాత్రి విశ్రాంతి తీసుకుంటే అమ్మయ్య ఈ రోజంతా పని పూర్తి చేసి ఇప్పటికి మేము రెస్ట్ తీసుకుంటున్నాము అని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాము. అలాంటి ఒక హ్యాపీ ఫీలింగ్ అనేది మరి మన కష్టాల్లో, బాధల్లో, శోధనలో, వేదనలో దేవుడు అనుగ్రహిస్తాడనమాట. అంటే ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు, బలాన్ని ఇస్తూ ఉంటాడు. అంతే తప్ప పిరికి వారమై అధైర్యపడిపోతూ ఏం చేయాలో ఎటు తోచక మరి ఇంకా పాపం చేయడమే శరణ్యం అన్నట్టు, ఓడిపోవడమే ఇంకా సరైంది అన్నట్టు మరి ఓడిపోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ విధంగా చేయకుండా దేవుని విశ్వాసం ఉంచి మంచి విడుదల ఆనందం దేవునిలో పొందుకోవడానికి దేవుడు కావలసిన సహాయం చేస్తాడనమాట. ఆ విధంగా మన అవసరాలన్నింటినీ కూడా తీరుస్తాడు, ఆయనే కృప చూపిస్తాడు. బట్ ఆయన మీద ఆధారపడుతూ ఆయన విశ్వాసం ఉంచి మనం ప్రార్థిస్తున్నప్పుడు మన నీతి తప్పకుండా మన పాదము తొట్టిల్లకుండా ఆయన కాపాడుతాడనమాట. ప్రాణాన్ని కాపాడుతూ ఉంటాడు, శ్రమలో తోడే ఉంటాడు, ఆ శ్రమ నుంచి విడిపిస్తూ ఉంటాడు. మరి ఆయన మాట వింటూ ఆయన ప్రేమిస్తూ ఉన్నట్లయితే మనల్ని కూడా ఆయన ప్రేమిస్తూ ఉంటాడు. నన్ను ప్రేమించున్న వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ఘనపరుస్తున్న వారిని నేను ఘనపరుస్తాను అని, నన్ను గొప్ప చేస్తున్న వాళ్ళని నేను గొప్పగా రక్షించుకుంటాను. నా మీద నమ్మకం ఉంచుకున్న వారికి అందరికీ కూడా మరి ఆధారమై కావలసిన సహాయం చేస్తూ ఉంటాను. బాధల్లో నెమ్మదిస్తూ ఉంటాను. నెమ్మది అంటే చేసే పని స్లో చేసేయడమో లేదా ఆపేయడమో కాదండి. మరి ఆ బాధ మనిషిని నాశనం చేయకుండా ఇంకా ఆత్మీయంగా ఎదగడానికి, ఇంకా ఎక్కువ విజయం సాధించడానికి, ఇంకా పనిని ఫలదాయంగా చేయడానికి ఉపయోగపడడం అనమాట బాధల్లో నెమ్మది అంటే. మరి వేరేలాగా అర్థం చేసుకోకూడదు వాక్యాన్ని. మనకి ఇష్టం వచ్చిన అర్థాలు వేరే వాళ్ళకి చెప్పి మన స్వార్థ ప్రయోజనాన్ని ఆ సమయంలో క్షణంలో మరి ఆ సందర్భాన్ని తప్పుడుగా వాడుకొని పనులు జరిపించుకోవాలని చూడకూడదు. ఆఖరికి అటు రీతిగా శుభకార్యం జరిగినా అది కీడుతోని చావుతోని సమానం అనమాట. అంటే పెళ్లి చేస్తున్నారా చావు చేస్తున్నారా అన్నట్టు ఉంటుంది. శుభకార్యం అంటే శుభం కలిగింది, అందులో ఖచ్చితంగా సంతృప్తికరంగా ఆనందంగా ఉండగలగాలి. ఆ శుభకార్యం జరుగుతున్నప్పుడు ఏడుపు మొహం పెట్టుకొని ఏదో శవాలు అక్కడ ఉన్నాయా అన్నట్టు పెడబొబ్బులు పెట్టుకుని హృదయానికి నచ్చకుండా ఇష్టం లేకుండా చేసేది శుభకార్యం అవ్వదు. అది ఎంతో ఆనందంతో సంతోషంగా మరి ఆ శుభకార్యంలో ఇన్వాల్వ్ అవ్వగలగాలి హృదయపూర్వకంగా. అలాంటి శుభకార్యాలే మేలు చేస్తాయని మర్చిపోకూడదు.
లేతే అది ఆశీర్వాదకరంగా కాకుండా శాపకరంగా ఉంటా ఉంటుంది. అది మంచికి కారణం అవ్వదు, క్షేమానికి కారణం అవ్వదు, దేవుని నామానికి రావాల్సిన మహిమ అనేది ఉండదు, హృదయంలో ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ప్రతి ఒక్కరూ కూడా దేవుని మీదనే ఆధారపడుతూ, అనగా ఆయన నీతిలోనే జీవిస్తూ దేవుని మేలు సొంతం చేసుకోవాలని, తద్వారా శ్రమల్లో, శోధనలో, బాధల్లో దేవుని యందు ఆనందించాలని, విలువైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని ప్రియ క్రీస్తు దాసరాలుగా కోరుకుంటూ ఉన్నాను. దయచేసి ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరూ అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన ప్రోత్సాహం, ఆదరాభిమానం ఇక ముందు నాకు అటు రీతిగానే మరి ఇస్తూ విలువైన దైవాశీర్వాదాన్ని, శుభాల్ని పొందుకోండి. ఇటు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొలుపు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number 9014340294. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Keep watching and follow and subscribe.